Welcome to B N R Properties. Present మనకు పదకొండు లక్షలకే ఒక ప్లాట్ అమ్ముతున్నారండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, మంచి లొకేషన్లో ఉన్నది. సో మీకు ఈ ప్లాట్ ఎక్కడున్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నది అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. సో మనం చూసుకోవచ్చండి, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో ఇంటి పక్కనే ఉంటుంది. మనం చూసుకోవచ్చు, క్రాస్ ఉంటుందండి ఈ ప్లాట్. యాభై ఆరు గజాల ప్లాట్ పదకొండు లక్షలు చెప్తున్నారు. సో మనకు ప్లాట్ ఆపోజిట్ కూడా మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు అండి, నియర్ బై మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు ఈ ప్లాట్కు దగ్గరలో మనకు schools, colleges, hospital, shopping malls, so అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎగ్జాక్ట్గా మీకు చూపిస్తాను ఈ ప్లాట్ ఎలా ఉంటుందో. ఇలా ఉంటుందండి ఈ plot. Fifty six square yard. So మనకు సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. సౌత్ ఆపోజిట్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు కేవలం లెవెన్ ల్యాక్స్ మాత్రమే చెప్తున్నారు, పదకొండు లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో మనకు హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ప్లాట్ కావాలన్నా ఇస్తారు, లేదు ఇల్లు కట్టియమంటే ఒక చిన్న ఇల్లు కూడా కట్టిస్తారండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో చిన్న ఇల్లు కావాలి, చిన్న ప్లాటు కావాలి అనుకునే వాళ్ళకు ఈ ప్లాటు చాలా బాగుంటుందండి. సో ఇక్కడ నుంచి మనకు మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే వన్ కిలోమీటర్ రేడియస్లో మనకు మెయిన్ రోడ్ వస్తుందండి, చెంగిచెర్ల మెయిన్ రోడ్డు. ఈ చెంగిచెర్ల మెయిన్ రోడ్ నుంచి ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఉప్పల్ కానీ, సికింద్రాబాద్ కానీ, అలాగే మనకి ఎల్బీ నగర్ కానీ, సో ఎక్కడికైనా సరే ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఇక్కడ నుండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మనకు కేవలం టూ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. సో మనకు చాలా దగ్గరలో ఉంటుందండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే సో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో చిన్న బడ్జెట్లో ఒక చిన్న క్రాస్ బిట్ అండి ఇది. సో ఎవరైనా మరిన్ని డీటెయిల్స్ కోసం మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్ కానీ సో కొనాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మా ఛానల్ని లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు పెట్టే నోటిఫికేషన్స్ అనేవి మీకు తొందరగా రీచ్ అవుతాయండి.
సో, అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా సరే మేము అమ్మిస్తామండి. ఓపెన్ ప్లాట్ గానీ, ఇండిపెండెంట్ హౌస్ గానీ, అపార్ట్మెంట్‌లో ఫ్లాట్ గానీ, ఏదైనా సరే మీరు ఆల్ ఓవర్ హైదరాబాద్ అండ్ తెలంగాణలో ఎక్కడైనా మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే సో, మా ఛానల్‌లో పెట్టి మేము అమ్మిస్తామండి. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తాము. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.